రోజు ఏం వంట చేస్తారు చెప్పండి? ఒక రోజు అయితే తప్పకుండా సెలవు తీసుకోండి. అంటే తినడం మానేయమని కాదండి, చిటికలే చేసుకునే ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే తీసుకొచ్చాను. వీడియో అయితే చివరి వరకు చూసేయండి. అంటే అది చద్దన్నం అండి. చద్దన్నం అంటే చీప్గా తీసేయకండి, పెద్దల మాట చద్దన్నం మూట అని ఊరికే అనలేదు. కడుపుకైతే చాలా హాయినిస్తుందండి. బాడీలో కావాల్సిన గుడ్ బ్యాక్టీరియా అయితే చాలా ఉంటుంది. ఇంకా రెసిపీ అయితే చేసేద్దాం. ఈ రెసిపీ మట్టి పాత్రలో చేస్తే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మట్టి పాత్ర లేకపోతే స్టీల్ బౌల్లో చేసేసుకోవచ్చు, ఏం కాదు. ఇంకా మట్టి పాత్ర అయితే తీసుకొని అందులో నేను రైస్ అనేది యాడ్ చేసేసుకున్నానండి. ఇది వచ్చేసి సద్దన్నం అండి. నైట్ మిగిలిన అన్నం అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇందులోనే రైస్ మునిగే అంత వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని చిన్న గ్లాసెడు గోరువెచ్చని పాలు కూడా యాడ్ చేసుకున్నానండి. ఒక స్పూన్ పెరుగు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి మధ్యలోకి చీల్స్ అయితే వేసుకొని ఇది కలిపేసి అయితే ఇంకా నైట్ అంతా ఫర్మెంటేషన్ పెట్టేశానండి. ఇంకా తెల్లవారులు చూసేసరికి ఈ విధంగా చక్కగా పులిసిపోయిందండి. చక్కని ఫర్మెంటేషన్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇందులో కొంచెం వాటర్, సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఈ విధంగా కలిపేసుకొని తినేసేయడమే అండి. నార్మల్ పెరుగుతో మజ్జిగ చేసుకోవడం కంటే ఇలా చేసుకొని తినడం చాలా తేడా ఉంటుందండి. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఈ recipe. Thank you friends, bye.